Director Ram Gopal వర్మకి ముందు ఒక రాయి విసరడం, ఆ తర్వాత సారీ చెప్పడం చాలా కామన్. అయితే డ్రగ్స్ వ్యవహారంలో టాలీవుడ్ నటులను సిట్ విచారిస్తున్న తీరు సరిగ్గా లేదంటూ ఎక్సైజ్ శాఖపై తాను చేసిన కమెంట్లు ఉద్దేశపూర్వకంగా చేసినవి కావని రామ్ గోపాల్ వర్మ అన్నారు. ఈ సందర్భంగా ఆయన Telangana prohibition and excise director Akun Sabharwal తో పాటు ఆ శాఖకు క్షమాపణలు చెప్పారు. అకున్ సబర్వాల్ ను అమరేంద్ర బాహుబలిగా మీడియా చిత్రీకరిస్తుందని, అకున్ ను హీరోగా పెట్టి దర్శకుడు రాజమౌళి బాహుబలి త్రీ సినిమా తీయాలని ఫేస్బుక్ లో రామ్ గోపాల్ వర్మ పోస్ట్ చేసిన విషయం తెలిసిందే. పూరి జగన్నాథ్ సుబ్బరాజును పన్నెండు గంటల పాటు విచారించినట్లే డ్రగ్స్ తీసుకున్న పాఠశాల పిల్లలను కూడా విచారిస్తారా అని వర్మ ఎక్సైజ్ శాఖ అధికారుల్ని ప్రశ్నించారు. ఎక్సైజ్ శాఖ సినీ పరిశ్రమను టీజర్ ట్రైలర్లా వాడుకొని ఉనికి చాటుకుంటుందన్నారు. డ్రగ్స్ కేసులో నిజం ఏదైనప్పటికీ చట్టం తన పని తాను చేసుకుపోతుందని పేర్కొన్నారు. దీనిపై స్పందించిన ఎక్సైజ్ శాఖ కమిషనర్ are Chandravadan drugs గుట్టు బయట పెట్టడానికి తమ వృత్తి ధర్మాన్ని నిర్వహిస్తున్న పోలీస్ అధికారులను కించపరుస్తున్నారని వ్యాఖ్యానించారు. ఇటీవల ఒక ఇంటర్వ్యూలో రామ్ గోపాల్ వర్మ స్పందిస్తూ, పోలీసు శాఖ పనితనాన్ని నేను చిన్నబుచ్చలేదు, కేవలం సినిమా పరిశ్రమ సెలబ్రిటీలను కొంచెం గౌరవించండి అని మాత్రమే తెలియజేయాలనుకుంటున్నాను అని అన్నారు ఆయన.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood latest news.